తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిపైన ఉంది కాబట్టి ఈ సందర్భంలో మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలను మీతో పాల్చుకుంటాను ప్రియమైన సోదరి సోదరు జిల్లా ప్రజలందరికీ తెలంగాణ ప్రజపాలన దినోత్సవం సందర్భంగా నా ఉదయ శుభాకాంక్షలు చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఒక విశిష్టత ఉంది డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య పాఠశాల నుండి పరివర్తన చెల్లింది అందుకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛను పొందడం కోసం ఆనాటి యాదవ్ సమాజం ఉద్యమించింది అలాంటి అపూర్వ ఘట్టాలు జాతి జీవనంలో నిరంతరం సజీవీగా నిలిచిపోయాయి నేటి సందర్భంలో ఆ ఉజువల నష్టాలను ఆనాటి యోధుల నెలకట్టలేని త్యాగాలను కలుచుకోవడం మనందరి బాధ్యత ఆదివాసీ యోధుడు కొంగరం హీ తన అమర చరిత్రను పాటు కొమర పోరాటానికి నాయకత్వం వహించిన మహనీయులు రావి నారాయణ రెడ్డి స్వామి రామానంద తీర్థ భీమిరెడ్డి నరసింహారెడ్డి వీరవరిత అతలి అయ్యమ్మ ప్రజా ఉద్యమానికి సేనాధిపతి వహించిన ఆరుట్ల రామచంద్రారెడ్డి ఆరుట్ల కమలామ్మగాని ధర్మభిక్షన్ రావు దేవులపై వెంకటేశ్వరరావు దత్త ఎల్లారెడ్డి అలాంటి వారు ప్రజానేతల కాలను సగర్భంగా స్మరించుకుందాం బండి యాదగిరి ఖాన్ లాంటి శాంతి మూర్తులకు ఘనమైన నివాదాలు అర్పిద్దాం ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా పనిచేస్తున్నామని తెలుపుచున్నాను ప్రజాప్రభుత్వం ద్వారా పెద్దపల్లి జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు క్లుప్తంగా ముందుంచుతున్నాను రైతు సంక్షేమమే ప్రథమ లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది అసాధ్యంగా ఉన్న ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అంశాన్ని ప్రస్తుత ప్రజా ప్రభుత్వం సుసాధ్యం చేసింది అర్హులైన ప్రతి పేద కుటుంబానికి అపయహస్తం గ్యారంటీ పథకాలు అందించే విధంగా జిల్లాలోని జిల్లా ఎన్టరేట్ లో కేంద్రాలను ఏర్పాటు చేశారు ఇచ్చిన హామీల ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించింది ప్రజా ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల వ్యవధిలోనే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించారు నిరంతరం పెరుగుతున్న గ్యాస్ తలకరించిన ఆర్థిక భావనలో ఇబ్బందులు అది తొలగించేందుకు ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ సరఫరా పథకాన్ని ప్రారంభించింది గృహవసరాల నిమిత్తం రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా చేసేందుకు ప్రభుత్వం గృహ పథకాన్ని ప్రారంభించింది రాష్ట్రంలోని మహిళా సంఘాలను వ్యాపార వేదికలుగా తీర్చిదిద్దే దిశగా ఇందిరా ఆయుల్ శక్తి వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు యూనివర్సల్ హెల్త్ కేర్ పాలసీ రూపొందిస్తుంది రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని బలోపేతం చేసింది మన జిల్లాలోని స్థానిక యువతకు ఉపాధి లభించే విధంగా వివిధ కోర్సులలో అవసరమైన శిక్షణ అందించేందుకు శాంతి భద్రతల నిర్వహణ సమర్థవంతంగా జరిగితేనే సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం శాంతి భద్రతలకు అత్యంత ప్రాధాన్యత కల్పించింది యువత డ్రగ్స్ గంజాయి వంటి వాటికి అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు దీనిని నివారించేందుకు ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది జిల్లాలోని వివిధ శాఖల ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్నాం నిరంతరం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకువెళ్లడంతో పాటు వాటి విజయవంతానికి కృషి చేస్తున్నాం శాసన సభ వ్యవహారాల శాఖ మంత్రి వర్యులు పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు ప్రతినిధులు కళాకారులు న్యాయాధికారులు పోలీసులు మరియు వివిధ శాఖల అధికారులతో సిబ్బందికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు అభినందనలు తెలియజేస్తున్నారు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా మనమందరినీ కూడా చేతగా ఉందామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ జై